అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చును. ఓం హ్రీం హరిహర పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ మదగజ వాహనాయ మహాశాస్త్రే నమః. పందల రాజ్యంలోని ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మనశ్శాంతిగా ఉండాలని ఆ రాజ్యంలో మన మణికంఠుడు రాక్షస సంహారం చేస్తూ ప్రజలని కన్నులలో పెట్టుకొని కాపాడేవాడంట. మరి ఈ కలియుగంలో ప్రజలందరి మనసులలో చెడును పారద్రోలి మంచిని స్థాపితం చేయాలని, ధర్మశాస్త్రాన్ని ధర్మంగా ప్రతి ఒక్కరూ పాటించేలా చూడాలనే ఒక మంచి ఉద్దేశంతో కేరళలో జరుగుతున్నట్టుగా అచ్చం ఎలా అయితే జరుగుతుందో అదే విధంగా ఇక్కడ మా నర్సంపేటలో ఎక్కడా లేని విధంగా కేరళలో ఎలా అయితే జరుగుతుందో అలా ఇక్కడ ఒక 2 మహోత్సవ కార్యక్రమాలు చాలా అంటే చాలా బాగా కన్నుల పండగగా మనస్సుకు హత్తుకునేలా ఈ పూజా కార్యక్రమాన్ని 21 సంవత్సరాలుగా Shri Dharmasastra Ayyappa Seva charitable trust committee chairman Singirikonda Madhav Shankar Gupta గారి ఆధ్వర్యంలో చాలా అంటే చాలా ఘనంగా ఈ పల్లివేట మరియు పంబారట్ కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 8వ తారీఖున పల్లివేట, డిసెంబర్ 9వ తారీఖున పంబారట్ ఘనంగా అంగరంగ వైభవంగా ఈ పూజా కార్యక్రమాల్ని మా నర్సంపేటలో జరగడం మా అదృష్టంగా అయితే భావిస్తున్నాము. పల్లివేట కార్యక్రమంలో మనకు ముందుగా ధర్మశాస్త్ర మణికంఠ ఆగమనాన్ని గత 6 సంవత్సరాలుగా ఇక్కడ బీజేపీ నాయకులు గోగుల రాణా ప్రతాప్ రెడ్డి గారు మహా అన్నదాతగా నిర్వహిస్తున్నారు. చప్పుళ్ళతోటి, వాయిద్యాలతోటి, మహిళల కోలాటాలతోటి అంగరంగ వైభవంగా ఆ ధర్మశాస్త్ర ayyappa ఆగమనాన్ని మన కన్నులకు కట్టినట్టుగా చెడును పారద్రోలి మంచిని నిలబెట్టడానికి నృత్యాలతోటి, మహిళల కోలాటాలతోటి అంగరంగ వైభవంగా ఆ కేరళలో జరిగిన విధంగానే ఈ పూజా కార్యక్రమాలని చాలా ఘనంగా నిర్వహిస్తారు. మా నర్సంపేటలోనే కాకుండా చుట్టుపక్కల మండలాల నుంచి కూడా ఈ అంగరంగ వైభవంగా జరిగే ఈ పల్లివేట కార్యక్రమానికి కానీ పంబారట్ కార్యక్రమానికి కానీ రావడం జరుగుతుంది. ఈ పల్లివేట కార్యక్రమంలో భాగంగా మహిషాసుర మర్దిని వేషంలో నాట్యం చేస్తున్న నాట్యకారులను మనం చూడవచ్చు. ఆ ayyappa ని పుంగవనంకి తీసుకెళ్తూ మంగళ వాయిద్యాలతోటి, చప్పుళ్ళతోటి, మహిళల కోలాటాలతోటి, మంత్రోచ్చారణల మధ్య పుంగవనంకి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చూడవచ్చును.
భగవంతునికి భక్తునికి మధ్య పురోహితుని పాత్ర చాలా అంటే చాలా ప్రధానమైనది. ఈ పంబారట్టు మరియు పల్లివేట కార్యక్రమాన్ని తాంత్రికవేత్త గురుస్వామి శ్రీ వెంకటేష్ శర్మ గారు వేద మంత్రోచ్చారణల మధ్యలో చాలా అంటే చాలా అద్భుతంగా ఈ రెండు కార్యక్రమాల్ని చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ స్వామీజీ మంత్రోచ్చారణ చేస్తుంటే ప్రతి మానవునిలోనూ కూడా మనం ఏదైతే మార్పు కోరుకుంటున్నామో ఆ మార్పుని తేగలుగుతాము అన్నంత బాగా మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో సాక్షాత్తు ఆ మణికంఠుడే నాట్యం చేస్తున్నాడా అనేంత వైభవోపేతంగా తన మంత్రోచ్చారణలతోటి మా narsampeta మొత్తాన్ని శరణు ఘోషతో శరణమయ్యా అంటూ వేడుకునేలా చేస్తూ ప్రతి ఒక్కరిలో శరణు ఘోషను నింపే విధంగా ఈయన వేద మంత్రోచ్చారణల మధ్య పల్లివేట మరియు పంబారట్టు కార్యక్రమం చాలా అంటే చాలా ఘనంగా జరుగుతుంది. ఈ పల్లివేట కార్యక్రమంలో భాగంగా మన మణికంఠుణ్ణి పుంగావనంకి తీసుకెళ్ళాక పూజా ఫలాలతో పాటు మంత్రోచ్చారణలతో పాటు శయన నిద్రకి ayyappaని సేవకు ఉపక్రమించే విధంగా అక్కడ పూజా మహోత్సవాలన్నీ కూడా జరుగుతాయి. అంటే ayyappa మన అందరి చేస్తున్న ఈ పల్లివేటలో భాగంగా ayyappa అలసిపోయి ఆ పుంగావనంలో నిద్రకు ఉపక్రమిస్తారన్నమాట. అంతేకాదండో, ఈ రోజు అంటే ఏ రోజైతే పల్లివేట జరుగుతుందో ఆ రోజు నర్సంపేటలోని ayyappa మాలదారులు ఎవ్వరు కూడా ఆ రోజు సాయంత్రం జనరల్గా ayyappa స్వాములు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎలా అయితే పూజ చేస్తారో ఆ ఒక్కరోజు ఆ సాయంత్రం పూట జనరల్గా ఒక చందనం ధరించి శరణుఘోష చేసి మాత్రమే అల్పాహారం తీసుకుంటారంట. ఆ రోజు ఎవ్వరు కూడా నర్సంపేటలో ayyappa అంటే నిద్రకి, అతని నిద్రకి, ayyappa నిద్రకి భంగం కలగకూడదు అనే ఒక విధంగా పూజలు అనేది ఏవి జరగకుండా ఉంటాయంట. నేను ఇది విన్నాను. ఈ కార్యక్రమం తర్వాత తదుపరి అంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖున పంబారట్టు కార్యక్రమాన్ని కూడా ఇంతే వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా 41 రోజులు ఈ నర్సంపేటలో మహాన్నదాన కార్యక్రమం ఎంత చెప్పుకోదగ్గ విషయమో అంతే విధంగా కేరళలో జరిగి ఎలా అయితే తాంత్రిక పూజా రీతిలో మంత్రోచ్చారణలతో పంబారట్టు పల్లివేట ఆ కార్యక్రమాలు అక్కడ కేరళలో ఎలా అయితే జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే నిర్వహించబడుతున్నాయి. గత 21 సంవత్సరాలుగా ఒక minishabarimalaగా మా narsampeta ధర్మశాస్త్ర ayyappa స్వామి దేవాలయంగా పరిగణించబడుతుంది అని అనడంలో అతిశయోక్తి అస్సలు లేదండి.
డిసెంబర్ 9న పంబారట్టు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా పంబారట్టు, పల్లివేట కార్యక్రమాలు రెండు కూడా చాలా ఘనంగా జరిగాయి. పల్లివేట ఆట, కన్నెస్వాముల ఆట పాట, శరణుఘోషతో నర్సంపేట, ఈ మూడు కూడా మా నర్సంపేటలో చాలా శరణుఘోష మొత్తం కూడా నర్సంపేట మారు మూలల మారి మోగిపోతాయి అనడంలో కూడా అస్సలు అతిశయోక్తి లేదు. పంబారట్టులో భాగంగా రెండు గుర్రాలను ఏర్పాటు చేస్తారు. రెండు ఒంటెలపై గురుస్వాములు, ayyappa స్వాములు, కన్నెస్వాములు ఎక్కి గుర్రపు స్వారీ చేస్తారు. పందళరాజు వైభవం అంతా కూడా మా నర్సంపేటలోనే ఉందేమో అన్నంత వైభవంగా ఈ కార్యక్రమం అంతా కూడా ఉంటుంది. అలాగే ఈ పంబారట్టు కార్యక్రమము కేరళలో పంపా నదిలో ayyappa స్వామికి ఎలా అయితే జలక్రీడ ఉత్సవాలు అలా ఎలా జరుగుతాయో మా నర్సంపేట మాదన్నపేట చెరువులో కూడా అదే రీతిలో ఈ జలక్రీడల్ని ayyappa స్వామికి నిర్వహించడం జరుగుతుంది. చాలా నియమ నిష్టలతో నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహా అన్నదాతగా నిర్వహించడం జరిగింది. మన ఈ ayyappaకి తేనెతో, పండ్లతో, జీడిపప్పు, చక్కెర, పెరుగు, పాలు, క్షీరం, కొబ్బరి నూనె, విభూది, పసుపు, గంధం, పుష్పాలతోటి అభిషేకాలన్నిటినీ నిర్వహిస్తారు. జలక్రీడలన్నింటినీ కూడా సంప్రదాయ పద్ధతిలో నియమ నిష్టలతో, శరణు ఘోషలతో మాలాదారులు చేసిన స్వామియే శరణమయ్యప్ప అంటూ నామస్మరణంతో మాదన్నపేట చెరువు కట్ట ప్రాంతం మొత్తం మార్మోగే విధంగా ఈ పంబారట్టు కార్యక్రమం ఉంటుంది. ఏదేమైనా కూడా మా నర్సంపేటలో ఈ రెండు కార్యక్రమాలు కేరళలో జరిగిన విధంగా అత్యున్నతంగా వైభవోపేతంగా జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. Thank you. Subscribe my channel.